Hi viewers, Jyothika Suriya విడాకులు అని చెప్పేసి మొత్తం వైరల్ అవుతా ఉంది. అసలు ఏం జరిగింది ఏంటి, నేను సింపుల్గానే చెప్తా. I'm sure సూర్య జ్యోతిక దంపతులు కలిసే ఉంటారు. వాళ్ళు ఆదర్శ దాంపత్యాన్ని కొనసాగిస్తున్నారు, అలాగే ఎప్పటికీ ఉంటారు. బట్ నేను అనుకోవటం ఏంటంటే జ్యోతిక తన పిల్లల ఎడ్యుకేషన్ పర్పస్ ముంబైకి షిఫ్ట్ అయిందని అనుకుంటున్నా. ఎందుకంటే ఆల్రెడీ ముంబై స్కూల్లో జాయిన్ చేసింది. తానేం చెప్పారు, ముంబైలో తన పేరెంట్స్ ఉంటున్నారు, వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత తన మీద ఉంది, సో అందుకని ముంబై షిఫ్ట్ అయ్యాను. అదేంటమ్మా, నువ్వే చెన్నైకి వాళ్ళని తీసుకురావచ్చు కదా, ఎప్పుడో రెండు వేల ఆరులో పెళ్ళయింది, పదిహేడు సంవత్సరాల జీవితం కలిసిమెలిసి జీవించారు. మరి ఇన్నారు ఇప్పుడు అత్తమామను వదిలిపెట్టేసి మీరు అక్కడికి వెళ్ళిపోయి సూర్య అప్ అండ్ డౌన్ చేసుకుంటూ ఎందుకు ఇలా ఏంటి అంటే నో ఆన్సర్. ఇదే ఇప్పుడు విడాకులు అంటూ టామ్ టామ్ చేస్తూ ఉన్నారు. సూర్య వచ్చేసి ఇప్పుడే మాట్లాడలే. గతంలో ఎట్లా విడాకుల టాపిక్ వస్తే బాబు మేము కలిసే ఉన్నారా బాబు, బాగానే ఉన్నాం, ఎటువంటి పిచ్చి పిచ్చి కామెంట్లు ఏం చేద్దరా బాబు అన్నాడు. బట్ ఇప్పుడు మాత్రం ఆమె ఈ రకంగా వెళ్ళింది, ముంబైలో ఉంటుంది అంటే మీ అత్తమామ ఏదైనా గొడవ పడ్డారా, సారీ సూర్య వాళ్ళ అమ్మ నాన్న మీ వాళ్ళతో ఏమైనా గొడవ పడిందా, ఈమె ఏదైనా మనస్పర్ధలు ఉన్నాయా, మీ ఇద్దరి మధ్య ఏదైనా గ్యాప్ అంటే తనేం డిస్కస్ చేయాలి, మీకు నచ్చింది రాసుకోపడరా బాబు, నాకు ఓపిక లేదు చెప్పి ఓపిక అని చెప్పేసి వదిలిపడేశాడు. జ్యోతిక మాత్రం ఓపికగా చెప్పాను, మా పేరెంట్స్ని కరోనా సమయంలో కూడా నేను దగ్గరకు తెచ్చుకోలేకపోయాను, వాళ్ళు ముంబైకి అలవాటు అయిపోయి ఉన్నారు, అండ్ పిల్లల ఎడ్యుకేషన్ పర్పస్ కూడా ఇంక నేను ముంబైకి షిఫ్ట్ అవుతున్నా. ఎడ్యుకేషన్ పర్పస్ అనేది మళ్ళీ హైలైట్ చేయట్లే ఆమె, బట్ నాకైతే చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది. స్వామి కార్య స్వకార్యం అనే వేలో అమ్మ నన్ను చూసుకోవాలి, వాళ్ళకి ముంబై అలవాటు కాబట్టి ముంబై మారింది, తనకి ముంబై అలవాటు కాబట్టి, చిన్నప్పుడు మొత్తం పెరిగింది కాబట్టి. ఇప్పుడు పిల్లలకు సంబంధించి చెన్నై కన్నా ముంబై స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇంకా బెస్ట్ అని చెప్పి తను ఫీల్ అయ్యి ఉండొచ్చు. అక్కడైతే ఇంకా చాలా చాలా మంది ఉంటారు కాబట్టి. అండ్ తమిళనాడు కల్చర్కి చెన్ ముంబై కల్చర్ చాలా డిఫరెన్స్ కూడా ఉంటుంది. సో అన్ని కలగలిపి దాని భవిష్యత్తును ఆలోచించి దాని పిల్లల కోసం అక్కడికి వెళ్ళి ఉండొచ్చు నాకు అనిపిస్తుంది. బట్ బయటకు మాత్రం వస్తున్న రూమర్ ఏంటంటే సూర్య యొక్క అమ్మా నాన్నతోని ఈమె కొన్ని ఇష్యూస్ రేజ్ అయినాయి, దానివల్ల ఈ రకంగా తెగదాకా లాగొద్దు నా వెళ్ళింది అన్నారు. సరే ఏదైతే అదేందయ్యా, ఇన్ చిన్నపాటి ఫ్యామిలీ ఇష్యూస్ అవి చక్కబెట్టాలి అవట్లా, సో దూరంగా జరుగుదాం అన్నట్టుగా ఆమె అనుకుని దూరంగా వెళ్ళి ఉండొచ్చు. అండ్ అలా అమ్మ నాన్న చూసుకోవాలనేది బయటికి చెప్పు ఉండొచ్చు. బట్ నాకైతే చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది, పిల్లల ఎడ్యుకేషన్ పర్పసే ఆమె అక్కడికి వెళ్ళిందని నాకు అనిపిస్తుంది. సూర్య వచ్చేసి ఆమెతో పాటు ఉండొచ్చు, చెన్నైకి వస్తూ ఉండొచ్చు, అప్ అండ్ డౌన్ చేస్తూ ఉండొచ్చు. బట్ మగవాడికి ఇప్పుడు ఈ విషయంలో కొంచెం ఇబ్బంది. సూర్య మీద సూర్యుని ఇంకెవరైనా కొంచెం ప్రెజర్ చేస్తాను గట్టిగా అడిగితే తాను ఉన్నదేంటో చెప్తాడు, లేదన్నప్పుడు ఏహే బాగానే ఉన్నారా మేము, లేని పని పిచ్చి పిచ్చి రూమర్స్ రాయదని చెప్పేసి కొట్టి పారేస్తాడు. బట్ I'm sure వాళ్ళు బాగానే ఉన్నారు, బాగానే ఉంటారు. ఓన్లీ ఈ రూమర్స్ ఎందుకంటే ఆమె ముంబై షిఫ్ట్ అయిన మాట నిజం, ముంబైలో వాళ్ళ పిల్లలు జాయిన్ అయిన మాట నిజం స్కూల్లో, దానివల్ల ఈ రూమర్స్ ఇవన్నీ వచ్చి ఉన్నాయి తప్ప వేరేదైతే కాదు, వాళ్ళు కలిసే ఉంటారు.